నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎప్పుడు చూసినా మా భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటున్నాయండి. మా భర్త మా మాట వింటలేదు, ఇంట్లో అనేది ప్రశాంతత లేదు, చాలా బాధగా ఉందండి. దీనికి ఏదైనా పరిహారం ఉంటే చెప్పమని అడిగారు. ప్రతి ఒక్కరు సులువుగా చేసుకునే ఒక పరిహారాన్ని అయితే వీడియోలో చెప్పబోతున్నాను. ముందు వీడియోలో ఈ విషయం మీదనే చాలా పరిహారాలు మనం చెప్పుకున్నాము. కానీ ఇంకా సులభమైన పరిహారం ఏదైనా ఉంటే చెప్పమని అడిగారు. ఆ విషయం మీదనే ఈరోజు వీడియో ఉంటుందండి. సహజంగా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి మామూలే, కానీ అవి చిలికి చిలికి గాలివానలా కాకుండా ఉన్నంత వరకే బాగుంటుంది. అసలు సమస్య ఎందుకు వస్తుంది, ఏ రీజన్ వల్ల వస్తుంది అనేది ఒకరికొకరు తెలుసుకుని మసలుకుంటే ఆ దంపతుల మధ్య ఎటువంటి మనస్పర్ధలు అనేటివి రావు. ఏ గొడవలు రాకుండా ఒకరినొకరు తెలుసుకుని అర్థం చేసుకుని దాన్ని సరిదిద్దుకోవడానికి మన వంతు మనం ప్రయత్నం చేయాలండి. అలా మన వంతు మనం ప్రయత్నిస్తూనే ఆ దేవుడి మీద కూడా ఒక నమ్మకం పెట్టుకుని పూజ చేసుకుంటే భార్యాభర్తల మధ్య ఏవైతే మనస్పర్ధలు ఉన్నాయో అవి పోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఎవరి జాతకంలో శుక్రుడు బలంగా ఉంటాడో వారు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అంతేకాకుండా వారి జీవితాలు సజావుగా సాగుతాయి. ఎవరి జీవితంలో శుక్రుడు బలహీనంగా ఉంటాడో వారి వైవాహిక జీవితం అనేది అంత అందంగా ఉండదు, అంత బాగుండదు. చిన్న అవసరాలకు కూడా ఎంతో ఖర్చు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రేమానుబంధాల్లో సక్సెస్ ఉండదు, ఆనందంగా లేకపోవడం, ఇలాంటి ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఎలాంటి కారణాలున్నా మన వంతు ప్రయత్నంగా, మంచి ప్రయత్నంగా ఈ పరిహారాన్ని చేసుకుంటే మీకున్న సమస్యల నుంచి చాలా వరకు బయటపడచ్చు. ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. మరి పరిహారం మాటకు వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్క పాయింట్ని మీరు మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి. చాలామంది కామెంట్ పెడుతున్న మాట, మీ ఛానల్లో వచ్చే పరిహారాలు చేస్తూ వస్తున్నామండి, మాకు మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. అలానే వాళ్ళకి సంబంధించిన సమస్యలు, కోరికల విషయం మీద కూడా చాలా సక్సెస్ అయ్యారని కూడా చెప్పారు. కామెంట్ చూసిన తర్వాత చాలా సంతోషం అనిపించిందండి. ఇలాంటి మరెన్నో ఉపయోగపడే వీడియోస్ని తప్పకుండా నేను మీ వరకు తీసుకొస్తాను. అలానే వీడియోస్ని అయితే మీరు ఎక్కడ కూడా మిస్ కాకుండా ఆఖరి వరకు చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ప్రెస్ చేసి అలానే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడు మీరు ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ మిస్ కాకుండా చూడగలుగుతారు. సరేనండి, ఒక చిన్న లైక్ చేయండి. ఇక ఇక్కడ నేను ఒక రెండు పరిహారాలు చెప్పబోతున్నాను. మీలో ఎవరికైనా ఈ సమస్యలు ఉంటే తప్పకుండా పాటించండి. చిన్న పరిహారాలే కానీ చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఒక నమ్మకం అనేది పెట్టుకొని చేసుకుంటే ఖచ్చితంగా పనిచేస్తాయండి. అలానే ఇలాంటి పరిహారాలు చేసేటప్పుడు అక్కడ సమయము, పదార్థము ఇలాంటివన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. జ్యోతిష శాస్త్ర ప్రకారం శుక్రుడు యాలకులను ఆకర్షిస్తాడని చెప్తారు. ప్రతిరోజు కానీ లేదంటే ప్రతి శుక్రవారం సమయంలో మీరు స్నానం చేయడానికి ముందుగా ఎవరైతే భార్యాభర్తల విషయంలో ఇంకా ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారో ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవడం వల్ల శుక్రబలం పెరుగుతుంది. శుక్రబలం పెరిగితే మీకున్న సమస్యలు తీరుతాయి. దానికని శుక్రవారం రోజున మీరు స్నానం చేసే నీటిలో ఒక రెండు యాలకుల్ని నీళ్ళల్లో ఉడకపెట్టి తర్వాత ఆ యాలకుల్లో ఉన్న గింజలన్నీ కూడా వడపోసేసి మీరు స్నానం చేసే నీటిలో కలుపుకొని మీరు స్నానం చేయండి. చేసేటప్పుడు ఈ మంత్రాన్ని తప్పకుండా పఠించండి.
ఇంతకీ ఆ మంత్రం ఏంటంటే ఓం ద్రాం ద్రీం ద్రౌం సహం శుక్రాయ నమః. ఈ మంత్రాన్ని చెప్పేటప్పుడు కాస్త కోస్త మార్పు ఉండొచ్చండి. అలానే మీరు వినేటప్పుడు కూడా కాస్త మార్పు కనిపించవచ్చు. కాబట్టి నేను స్క్రీన్పై ఇస్తాను, అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను, ఒకసారి మీరు చూడండి. ఈ మంత్రాన్ని మీరు ఒక రెండు మూడు సార్లు కాస్త పట్టి పట్టారనుకోండి, చక్కగా వచ్చేస్తుంది. ఆ మంత్రాన్ని పఠిస్తూ స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల ఇంతకుముందు భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలు ఉన్నాయో అవి చాలా వరకు తగ్గుముఖ పట్టడానికి మీరు చూస్తారండి. అలానే మరొక పరిహారాన్ని కూడా తప్పకుండా ప్రయత్నించి చూడండి, మంచి ఫలితాన్ని అయితే చూస్తారు. భార్యాభర్తల మధ్య అంటే అంటే ఇక్కడ భర్త కానీ భార్య కానీ ఈ మాట వినకుండా ఉన్నప్పుడు ఆ భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగడానికని పరిహారం. దీన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఒక శనివారం రోజున చేయాలి. ముందు మీరు ఒక ఐదు యాలకులు తీసుకోండి. ఆ ఐదు యాలకుల్లో ఉన్న గింజలన్నీ కూడా తీసేసి ఒక చిన్న ప్లేట్లో పెట్టుకుని మంత్రాన్ని జపించాలి. ఉదయం కానీ సాయంత్రం కానీ మీరు పూజ చేసుకునే సమయంలో చక్కగా కూర్చొని ఈ మంత్రాన్ని ఓం క్లీం కృష్ణాయ నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ మంత్రాన్ని కూడా నేను స్క్రీన్పై ఇస్తానండి, చూడొచ్చు. చాలా చిన్న మంత్రం అండి, నూట ఎనిమిది సార్లు పఠించండి. పఠించిన తర్వాత ఆ గింజల్ని ఒక చిన్న పేపర్లో పెట్టి చుట్టి మీరు పడుకునే తలదిండు కింద పెట్టుకోండి. అంటే రాత్రిపూట నిద్రపోతూ ఉంటారు కదండి, ఆ టైంలో మీ తలదిండు కింద పెట్టుకొని నిద్రపోండి. తర్వాత రోజున మీరు ఆ యాలక గింజల్ని పేపర్లో నుంచి తీసేసి మీరు ఎవరి మీద అయితే చేద్దామనుకుంటున్నారు అంటే మీ భర్త మీద కానీ మీ భార్య మీద కానీ ఎవరైతే అనుకూలంగా మారాలి, అన్యోన్యంగా ఉండాలని కోరుకుంటున్నారు కదా, వారి కోసమని మీరు కోరుకున్నారు కాబట్టి ఆ యాలకుల గింజల్ని పౌడర్ చేసి మీరు ఇద్దామనుకున్న మీ భర్తకు కానీ మీ భార్యకు కానీ పాలల్లో కాస్త కలిపి వారికి ఇవ్వండి. అయితే ఈ మంత్రజపం చేసే ముందుగా మీ భార్యను కానీ లేదంటే మీ భర్త కానీ ఎవరైతే ఉన్నారో అంటే సమస్యతో బాధపడుతున్నారో వారి యొక్క పేరును మీరు తలుచుకుని మంత్రజపం చేయాలి. తర్వాత రోజున ఆ గింజలను పౌడర్ చేసి ఎవరికైతే ఇస్తున్నారో వారికి మాత్రం ఇవ్వాలి, ఇంకెవరికి ఇవ్వకూడదు. ఒకవేళ మీరు టీ పెట్టారు, లేదంటే పాలను కాచారు, లేదా సేమియా పాయసం చేశారు, ఆ గింజల పౌడర్ని ఎవరికైతే ఇస్తున్నారో వారికి మాత్రం ఇవ్వండి దాంట్లో కలిపేసి, అంతేగాని నలుగురికి పంచకూడదు. ఈ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. నేను పొరపాటున వేరే వాళ్ళకి ఇచ్చామండి, మరి ఇప్పుడు ఏదైనా అయిపోతుందా అని మాత్రం అడగండి. చెప్పిన విధంగా స్కిప్ చేయకుండా వీడియోని కరెక్ట్గా చేసుకోండి మీరు. చాలా మంచి పరిహారం అండి ఇది. ఎవరికైతే ఇద్దామనుకుంటున్నారో భార్యకి కానీ భర్తకు కానీ మాత్రమే ఇవ్వాలి మీరు. మరలా వచ్చే శనివారం రోజున ఇదే రకంగా ఐదు యాలకులతో చేయాలి. ఇలా ఎన్ని వారాల పాటు చేయాలంటే ఎవరిలో అయితే మార్పు రావాలని కోరుకుంటున్నారో మీరు వారిలో మార్పు వచ్చేంత వరకు మీరు చేస్తూ ఉండాలి. ఎప్పుడైనా పరిహారాలని ఒకసారి చేయగానే వెంటనే రిజల్ట్ రావండి, కాస్త టైం తీసుకుంటుంది. అది కూడా మన కర్మ ఫలితాలను బట్టే తొందరగా రావడం అది కాస్త లేటుగా అవడం అనేది ఉంటుంది. పరిహారాన్ని మాత్రం తక్కువ అంచనా మాత్రం చేయకండి, చూడకండి మీరు. చాలా మంచి పరిహారం ఇది. అలానే చాలామంది పెళ్లి కోసం కూడా అడుగుతున్నారు ఈ మధ్యన.
మీరు కోరుకున్న వ్యక్తి భర్తగా కానీ భార్యగా కానీ మీరు కావాలనుకుంటున్నారు. దానికని మీరు ఒక గురువారం రోజున ఒక ఎల్లో కలర్ క్లాత్ తీసుకోండి. దానిలో ఐదు యాలకులు పెట్టండి. అలానే పదకొండు రూపాయలు పెట్టండి. మూటగా కట్టేసేయండి. ఆ కట్టిన మూటని గురువారం రోజున పేదవారికి ఇవ్వండి. అంటే గుడి ముందు కూర్చున్న వారికి దానంగా ఇవ్వాలి. గురువారం రోజున చేయాలి. ఆ మూటలో మీరు పదకొండు రూపాయలు పెట్టచ్చు, నూట పదహారులు పెట్టచ్చు, యాభై నాలుగు రూపాయలు కానీ ఎంతైనా పెట్టచ్చండి. మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. మీ మనసుకు ఎలా అనిపిస్తే అన్ని రూపాయలు పెట్టండి. ఆ డబ్బులతో సహా ఆ ఎల్లో కలర్ క్లాత్తో సహా ఆ మూటని వాళ్ళ చేతిలో పెట్టేయాలి. మీకు నచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీరు కోరుకుంటున్నారు కదా, ఈ భర్త కావాలి ఈ విధంగా, లేదంటే నాకు ఆ బా ఆవిడ కావాలి నాకు భార్యగా అని మీరు కోరుకుంటున్నారు కదండి, ఆ విధంగా మీకు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ విధానాన్ని మీరు ఐదు గురువారాల పాటు చేయాలి. ఒకవేళ మీరు ఐదు గురువారాల పాటు చేశారు, ఫలితం రాలేదు, మరొక ఐదు గురువారాలు చేయండి, రిజల్ట్ అయితే చూస్తారండి. ఇందులో ఎలాంటి సందేహం లేదు, ఖచ్చితంగా ఉంటుందండి మార్పు అయితే. ఈ పరిహారాన్ని మీరు నెలసరి టైంలో చేయకండి. మిగతా నియమాలంటే ఏమీ లేవు, ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. తప్పకుండా ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతున్నారో మీకున్న సమస్యలన్నీ కూడా తీ మీకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలని ఆశిస్తున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఇప్పుడు చెప్పిన ఈ మూడు విషయాల్లో నుంచి మీరు ఏ పరిహారాన్ని మీరు చేయబోతున్నారనేది కూడా కింద రాసి చెప్పండి. నా ఇక లైక్ చేయని వారు ఎవరైనా ఉన్నారా? లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.